అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ రాజు ధర్మదేవత. రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సకల విద్యా పారంగతుడు. తనకు వచ్చిన విద్యను ఉచితంగా అందరికీ నేర్పేవాడు. వివాహాది శుభకార్యాలకు శుభముహూర్తాలు నిర్ణయించటంలోనూ అతడికి అఖండ ప్రజ్ఞ ఉన్నది. కృష్ణశర్మ ఇంటిలో ఎప్పుడూ 10 మంది విద్యార్థులు వేదాధ్యయనం చేస్తూ ఉండేవారు. జనంతో అతడి ఇల్లు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండేది. దేహి అని ఎవరినీ యాచించకపోవటం వల్ల కృష్ణశర్మ డబ్బుకు చాలా ఇబ్బంది పడేవాడు. శిష్యులకు, తన ఇంటికి వచ్చిన వారికి కూడా అతడు శక్తి కొలది అతిథి మర్యాదలు చేసేవాడు. సంపాదన లేదు సరికదా ఖర్చులు పెరుగుతూ ఉండడం వల్ల కృష్ణశర్మకు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి కూడా హరించుకొని పోసాగింది. ఇప్పుడు అతడికి పెళ్ళీడుకు ఎదిగిన కూతురు ఉంది. విద్యాభ్యాసం చేస్తున్న ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. కృష్ణశర్మ భార్య గుణవతికి తన పిల్లల భవిష్యత్తు గురించి బెంగ పట్టుకున్నది. అయినా భర్త మనసు నొప్పించకూడదని ఆమె ఏమీ అనేది కాదు. ఇలా ఉండగా ఒక రోజున కృష్ణశర్మ కూతురిని చూచుకునేందుకు పెళ్లివారొచ్చారు. వారికి పిల్ల నచ్చింది. అప్పటికప్పుడు జాతకాలు పరిశీలించగా ఒక సంవత్సర కాలం వరకు శుభముహూర్తం లేదని తేలింది. అప్పుడే పెళ్లి జరిపించమని చెప్పి పెళ్లివారు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక గుణవతి దిగులుగా, సంవత్సరం తర్వాత ఈ పెళ్లి ఎలా చేస్తాం? పెళ్ళంటే చాలా ఖర్చవుతుంది కదా అంది. అందుకు కృష్ణశర్మ, ఆ దిగులు నాకు ఉంది, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అన్నాడు. హోరుగాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే ఏమిటి ప్రయోజనం? మీరు నోరు విడిచి ఎవరినడిగినా కనకవర్షం కురుస్తుంది అన్నది గుణవతి. నోరు విడిచి అడిగితే అది యాచన అవుతుంది. అడగకుండా ఇచ్చినదే ప్రతిఫలమవుతుంది. మన పెరట్లో వృక్షాలు చూడు, చిన్నతనంలో వాటికి నీరు పోసి పెంచాము. ఇప్పుడు అవి అడగకుండానే రుచికరమైన ఫలాలు ఇస్తున్నాయి అన్నాడు కృష్ణశర్మ. వాటి వల్లనే మనకు రోజులు కాస్త గడుస్తున్నాయి. మీరు చెప్పింది నిజం. పెరట్లో ఖాళీ స్థలం ఉన్నది. మరి కాసిన్ని ఫలవృక్షాలైనా నాటండి అన్నది గుణవతి ఉక్రోషంగా. ఆమె ఆ మాటలు ఉక్రోషంగా అన్నప్పటికీ కృష్ణశర్మ నిజంగానే గుణపం తీసుకుని పెరట్లోకి వెళ్ళాడు. ఒకచోట అతడు తవ్వేసరికి అడుగు నేలలో కంగుమంటున్న శబ్దం అయ్యింది. మరి కాస్త తవ్వి చూడగా పురాతన కాలపు రాగి బిందె ఒకటి అక్కడ ఉంది. దాని నిండుగా బంగారు నాణాలు ఉన్నవి.
గుణవతి పరుగున పెరట్లోకి వచ్చి, ధర్మదేవత మనల్ని కరుణించింది, మన కష్టాలు అన్నీ ఈనాటితో తీరిపోయాయి అన్నది సంతోషంగా. అందుకు కృష్ణశర్మ నవ్వి, ఇంతకాలం నేను నియమం తప్పకుండా జీవించాను, నీతినే నమ్ముకుని బ్రతికాను. భూమిలో ఉండే నిధి నిక్షేపాలు మనవి కావు, రాజుకు చెందుతాయి. దీనిని రాజుకు అప్పగించటమే బాధ్యత అని భార్య ఎంత చెబుతున్నా వినక ఆ బిందెను తీసుకువెళ్ళి ఆ దేశపు రాజు శూరసేనుడికి ఇచ్చాడు. రాజు అతన్ని మెచ్చుకుని పంపేశాడు. కనీసం మీ న్యాయబుద్ధికి మెచ్చుకుని మంచి బహుమతినైనా ఇవ్వలేదు ఆ రాజు అంటూ తిరిగి వచ్చిన భర్తను చూసి బాధపడింది గుణవతి. మంచి పౌరుడిగా నా బాధ్యత నిర్వహించాను. బాధ్యతకు ప్రతిఫలాన్ని ఆశించటం మంచి పౌరుడి లక్షణం కాదు అంటూ భార్యను మందలించాడు కృష్ణశర్మ. మరుసటి ఉదయం ఒక మామిడి మొక్కను తాను తీసిన గోతిలో నాటాలని కృష్ణశర్మ అనుకుని వెళ్ళేసరికి అతడికి అందులో చిత్రంగా మరో రాగి బిందె కనపడింది. అందులోనూ నిండుగా బంగారు నాణేలు ఉన్నాయి. జరిగిన అద్భుతానికి ఆశ్చర్యపడినప్పటికీ కృష్ణశర్మ మళ్ళీ ఆ బిందెను కూడా రాజుకే తీసుకుని వెళ్ళి ఇచ్చాడు. అలా ఒక మాసం రోజుల పాటు కొనసాగింది. రోజూ తనకు రాగి బిందెడు బంగారు కాసులు తెచ్చిస్తున్న కృష్ణశర్మ మీద రాజుకు ఆసక్తి కలిగింది. ఒకే ఇంటి పెరట్లో అన్ని బిందెలు దొరకటము విచిత్రంగా తోచి అంతవరకు కృష్ణశర్మ తెచ్చిన బంగారు కాసులు ఎన్ని ఉన్నాయో లెక్క చూడమని కోశాధిపతికి చెప్పాడు రాజు. కోశాధిపతి వెళ్ళి చూసేసరికి కోశాగారంలో ఎంత వెతికినా ఒక్క రాగి బిందె కూడా లేదు. అతడు గుండెలు బాదుకుంటూ వెళ్ళి రాజుకు ఆ విషయం చెప్పాడు. రాజు కూడా దీనికి ఎంతో ఆశ్చర్యపడి అసలు విషయం పరిశోధించాలని అనుకున్నాడు. కాసేపటికి ఎప్పటిలాగే కృష్ణశర్మ రాగి బిందెను తీసుకుని రాజును చూడవచ్చాడు. రాజు ఆ బిందెను తానే స్వయంగా దాచటమే కాక బిందె మీద తన పేరు కూడా వ్రాశాడు. కానీ మర్నాటికల్లా ఆ బిందె మాయమైంది. కృష్ణశర్మ ఎప్పటిలాగానే మరునాడు మరో బిందె తీసుకుని వచ్చాడు. శూరసేనుడు ఆ బిందెను పరిశీలించి చూడగా దానిపై స్వహస్తాలతో వ్రాసిన తన పేరు కనపడింది. అప్పుడు రాజుకు కలిగిన ఆగ్రహం అంతా ఇంతా కాదు. తక్షణం కృష్ణశర్మపై చోరనేరం అభియోగించి కారాగారంలో పడవేయించాడు. రాజుకు తనపై ఆగ్రహం ఎందుకు కలిగిందో, తాను చేసిన నేరమేమిటో కూడా తెలియని కృష్ణశర్మ విచారంగా కారాగారంలో ఉండగా కాసేపటికి ఒక భటుడు అతడి వద్దకు వచ్చి, అయ్యా, జరిగిన పొరపాటుకు రాజుగారు ఎంతో విచారించారు. తమరిని ఇంటికి వెళ్ళిపోవచ్చునని చెప్పారు అంటూ తలుపులు తెరిచాడు. రాజుల మనసులు చిత్రమైనవి అని అనుకుంటూ కృష్ణశర్మ ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే జరిగినదేమీ తన భార్యకు చెప్పలేదు. గుణవతి మాత్రం, ఇలా ఎంతకాలమని ప్రతిరోజు రాజదర్శనానికి వెళ్తారు? ఇందువల్ల మీ శిష్యులకు విద్యాదానం కూడా ఆగిపోయింది అన్నది. అంతా ఆ భగవంతుడి నిర్ణయం అని ఊరుకున్నాడు కృష్ణశర్మ. మరునాడు అతడికి తన పెరటి గోతిలో మరో రాగి బిందె కనబడింది. కృష్ణశర్మ తటపటాయించకుండా దానిని కూడా తీసుకుని రాజదర్శనానికి వెళ్ళాడు. శూరసేనుడు కృష్ణశర్మను చూచి ఆశ్చర్యపడి, నిన్న నిన్ను కారాగారంలో పడవేయించాను కదా, ఈ బిందె నీకు కారాగారంలో దొరికిందా అన్నాడు కృష్ణశర్మ. ముందు తమరు నన్ను కారాగారంలో పడవేయించారు, తర్వాత దయతో మనసు మార్చుకుని నన్ను విడిపించారు అని జరిగింది చెప్పాడు కృష్ణశర్మ. అప్పుడు రాజుకు తన భటుల మీద అనుమానం వచ్చింది. రోజుకో బిందెడు బంగారు కాసులు రాజుకే ఇవ్వగల కృష్ణశర్మ భటులకు కూడా ఎంత బంగారమైనా కానుకగా ఇవ్వగలడు. అందుకు ఆశపడి ఏ భటుడో అతన్ని విడిపించి ఉంటాడు. నిన్ను విడిపించిన భటుడిని గుర్తుపట్టి చెప్పగలవా అని అడిగాడు రాజు. కృష్ణశర్మకు వారిలో తనను విడిపించిన భటుడు కనపడలేదు. ఆ విషయం శూరసేనుడికి చెప్పాడు. నీవు నిజం చెప్పటం లేదు, వీరిలో నిన్ను విడిపించిన వారెవరో చెప్పు అన్నాడు శూరసేనుడు కోపంగా. కృష్ణశర్మ తాను నిజమే చెబుతున్నానని ఎంత మొత్తుకున్నా రాజు వినలేదు. చివరికి రాజు, నిజం చెప్పకపోతే నీకు శిరచ్ఛేదమే తగిన శిక్ష అన్నాడు. అయినప్పటికీ కృష్ణశర్మ తనకు ఏమీ తెలియదనే అన్నాడు. రాజు అప్పటికప్పుడు ఇద్దరు భటులను రావించి కృష్ణశర్మను అరణ్యం మధ్యలోకి తీసుకువెళ్ళి శిరచ్ఛేదం కావించమని చెప్పాడు. శూరసేనుడి మంత్రి సుబుద్ధి చాలా కాలంగా ఈ వ్యవహారం కనిపెడుతూనే ఉన్నాడు. అతడు రాజుతో, ప్రభు, తమకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. శిక్ష విషయంలో మరొక్కసారి ఆలోచించండి అన్నాడు. విద్య నేర్చినవాడు బ్రాహ్మణుడు కాని నేరస్తుడు బ్రాహ్మణుడు కాడు. నేరస్తులను శిక్షించడం రాజధర్మం. ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు అని మంత్రిని మందలించాడు రాజు. ఇంతవరకు జరిగిన దాన్ని బట్టి చూడగా ఈ బ్రాహ్మణుడు ఈ శిక్షను కూడా తప్పించుకొనగలడని నాకు తోస్తున్నది అన్నాడు సుబుద్ధి. అది అసంభవం అన్నాడు శూరసేనుడు నమ్మకంగా. అయితే మరుసటి దినం కృష్ణశర్మ యథాప్రకారం మరో రాగిబిందెని మోసుకుని రాజదర్శనానికి వచ్చాడు. దానిపై శూరసేనుడు స్వహస్తాలతో వ్రాసిన పేరు ఉన్నది.
మళ్ళీ
ఎలా వచ్చావు అన్నాడు శూరసేనుడు ఆశ్చర్యంగా. ప్రభు, తమరు నన్ను పరీక్షిస్తున్నారు. నిన్న మేము సగం దారిలో ఉండగా తమరు పంపిన దూత రాజశాసనంతో వచ్చి నన్ను విడిపించి వెళ్ళిపోయాడు అన్నాడు కృష్ణశర్మ. ఎవడు ఆ దూత అన్నాడు శూరసేనుడు. కృష్ణశర్మ ఆ దూత ఎవరో చూచి గుర్తుపట్టలేకపోయాడు. రాజు కృష్ణశర్మను చంపటానికి నియోగించిన భటుల కోసం కబురు పంపబోగా, ప్రభూ, వారం దినాలు సెలవు తీసుకోమని నిన్న తమరు వారిని రాజశాసనం ద్వారా ఆదేశించారు. వారు తమ తమ గ్రామాలకు వెళ్ళిపోయారు అన్నాడు కృష్ణశర్మ. శూరసేనుడు కోపంగా, నీవు ఒక మాయావివి, నిన్ను నేనే స్వయంగా హతమార్చగలను అని కత్తి దూయబోగా మంత్రి సుబుద్ధి వారించి, ప్రభూ, అతడిని ధర్మదేవత కాపాడుతున్నదని నా అనుమానం. తమరు ఆవేశపడక విషయాన్ని కూలంకషంగా చర్చించవలసి ఉన్నది అన్నాడు. కృష్ణశర్మ తిరిగి వస్తాడన్న విషయం ముందుగానే ఊహించిన సుబుద్ధి బుద్ధిచాతుర్యాన్ని గౌరవించి కృష్ణశర్మను ఏకాంతానికి పిలిచి సుబుద్ధి సమక్షంలో నిగ్రహంగా విషయాన్ని చర్చించాడు శూరసేనుడు. అప్పుడు రాజుకు కృష్ణశర్మ స్వీయ వృత్తాంతం తెలిసింది. నీవు చెబుతున్నది నమ్మదగ్గదిగా లేదు అన్నాడు రాజు. ప్రభూ, అతడి గురించి నేను ఆరా తీశాను. అతడు నిజమే చెబుతున్నాడు అన్నాడు సుబుద్ధి. అతడి గురించి నీవు ఎందుకు ఆరా తీశావు అన్నాడు శూరసేనుడు. ప్రభూ, తమరే నిదానంగా ఆలోచించండి. ఒక పేద బ్రాహ్మణుడు ప్రతిదినం మీకు బంగారు కాసులు తెచ్చి ఇస్తున్నాడు. మీరు తన మీద నేరారోపణ చేసినా అతడు చలించలేదు. మీరు శిరచ్ఛేదం చేస్తానని బెదిరించినా ఏదో ఒక భటుణ్ణి చూపించి తన ప్రాణాలు రక్షించుకోవాలని తలచని నిజాయితీపరుడు. ఇతడిని ధర్మదేవతే కాపాడుతున్నదన్న నమ్మకం కలిగి నేను విషయం ఆరా తీశాను అన్నాడు సుబుద్ధి. అయితే ఇతడు రోజూ నాకు బిందె తెచ్చి ఇవ్వడం ఎందుకు? అవి మాయం కావడం ఎందుకు అన్నాడు శూరసేనుడు. ప్రభు, నిధి నిక్షేపాలను రాజు ధనంగా భావించి కృష్ణశర్మ మీకు తెచ్చి ఇస్తున్నాడు. కానీ రాగి బిందెలోని బంగారు కాసులు నిధి నిక్షేపం కాదు. ధర్మదేవత అతడికి ఇచ్చిన బహుమతి. అది గ్రహించక మీరు ఆ కాసులు తీసుకుంటుంటే ధర్మదేవత తిరిగి అవి తానే అక్కడికి చేరవేస్తున్నది. నిజానికి ఆ కాసులు కృష్ణశర్మవి. ఆ సొత్తును మీరు అతడికి దానంగా ఇవ్వండి. తిరిగి అతడికి తన ఇంటి పెరటి గోతిలో కాసుల బిందె కనపడదు అన్నాడు సుబుద్ధి. ధర్మదేవతే కృష్ణశర్మకు ఆ బిందెను కానుకగా ఇచ్చిందని నీవెందుకు భావిస్తున్నావు అన్నాడు రాజు ఆశ్చర్యంగా. తమరు కృష్ణశర్మ నిజాయితీని సత్కరించాలని ఎన్నడూ అనుకోలేదు. కానీ అతడిపై అనుమానం కలగగానే అతడిని శిక్షించాలని అనుకున్నారు. ఏ దేశంలో రాజు తన ప్రజల యోగక్షేమాలను స్వయంగా విచారించలేకున్నాడో ఆ దేశ ప్రజలు ప్రతిఫలానికి ధర్మదేవతపైనే ఆధారపడతారు. ధర్మదేవత ఇచ్చే ప్రతిఫలంలో రాజుకు హక్కు ఉండదు అన్నాడు సుబుద్ధి. తన పరిపాలనలో లోపమున్నదని, అందువల్ల కృష్ణశర్మ వంటి ప్రతిభావంతులు ఎందరో కష్టపడుతున్నారని గ్రహించిన రాజు కృష్ణశర్మకి ఆ రాగి బిందెను దానంగా ఇచ్చి తర్వాత సుబుద్ధి సహాయంతో తన లోపాలన్నీ దిద్దుకొని చాలా ఏళ్ళు ప్రజారంజకంగా పాలన చేశాడు. ఇది విన్న మహారాణి, ప్రజలకు రాజే ధర్మదేవత. రాజు రాజులా మసలనప్పుడు ప్రజలు ధర్మదేవతపైనే తప్పక ఆధారపడాలి. నా భర్తను ప్రజలు ధర్మదేవత అని కొనియాడేలా చేయటం మహారాణిగా నా బాధ్యత అని అనుకుంటూ వెళ్ళిపోయింది. మర్నాడు యథాప్రకారం యథాసమయానికి యథాస్థలంలో వినయశీలుణ్ణి ఆవహించుకున్న ఉన్న నూరకట్ల పిశాచం మరో కథను ప్రారంభించింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.